ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం చక్ర యొక్క స్వరూపం అనేది ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, చక్రాస్ అనేవి ఎక్కడ ఉంటాయి, తర్వాత చక్రాస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావటానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. ఇది చక్ర అనేది కోన్ షేప్లో ఉంటుంది. ఈ కోన్ షేప్ చూసారు కదా, ఈ కోన్ షేప్లో ఉంటుంది. ఈ కోన్ షేప్లో ఉండేటువంటి చక్ర ఈ మూలం అనేది ఆ చక్ర యొక్క స్థానం ఏదైతే ఉందో, మూలాధార చక్ర అంటే టెయిల్ బోన్ దగ్గర స్థానం ఏదైతే ఉందో ఆ స్థానం దగ్గర ఈ మూలం అనేది ఉంటుంది. ఆ చక్ర అనేది బయటికి ఇలా వచ్చి ఇలాగా కోన్ షేప్ లో ఉంటుంది. ఇది చక్ర, ఇది చక్ర, చక్ర యొక్క ఫేస్ ఇది, ఫేస్ ఇది. ఈ చక్ర అనేది ఇలాగా రొటేట్ అవుతూ ఉంటుంది. అంటే ఒక సైడ్కి రొటేట్ అయినప్పుడు లోపలలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా బయటికి పంపిస్తుంది. ఇంకొక వైపు రొటేట్ అయ్యేటప్పుడు బయట నుంచి ప్రాణశక్తిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్ కి వాటికి అందిస్తూ ఉంటుంది. తర్వాత ఈ చక్రాస్ అనేవి ఎక్కడ ఉంటాయంటే ఆరాలో ఉంటాయి. ఇన్నర్ ఆరాలో ఈ చక్రాస్ అనేవి ఎలా అయినాయి ఉంటాయి. మరి చక్రాస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తాయి అనే దాని గురించి చర్చించుకుందాం. చక్ర అనేది మనకి ఆ ఈ సైజులో ఉంటే జనరల్ గా ఒక చక్రాలో జనరల్ గా నెగిటివ్ కి సంబంధించిన ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ కి సంబంధించినటువంటి ఎనర్జీ అనేది ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఎలా నిర్ధారించబడుతుంది అంటే చక్రాకి సంబంధించినటువంటి స్వా సహజ సిద్ధంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇది స్వాధిష్టాన చక్ర అనుకుంటే స్వాధిష్టాన చక్రానికి సంబంధించి ఆ కామం అనేది ఒక లక్షణం. దానికి ఆ లక్షణం అనేది మితిమీరినప్పుడు అది నెగిటివ్ కి కింద కన్వర్ట్ అయిపోతుంది. తప్పు తప్పుడు దారుల్లో వెళ్ళిపోవటం, తప్పుడు విషయాల వైపుకి అది మారిపోవటం అనేది జరుగుతుంది. దాంట్లోనే ఈ పాజిటివ్ గా ఉండేటువంటిది ఏంటంటే క్రియేటివిటీ అనేది కూడా ఈ చక్రాలో ఒక ముఖ్యమైనటువంటి లక్షణంగా ఉంటుంది. ఒకవేళ సాధన చేసిన వాళ్ళు అనుకునేది ఏంటంటే చక్రాస్ అనేవి చాలా పెద్దవి అయితే, ఎనర్జీ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటే చాలా మంచిది, చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు అని భావిస్తారు. కానీ అది సరైనటువంటి విషయం కాదు. ఈ చక్ర అనేది మనం సాధన చేసినప్పుడు ఈ చక్రాస్ అనేవి వైడెన్ అవుతాయి, చాలా పెద్దవిగా అవుతాయి.
ఎనర్జీస్ కూడా చాలా పెరుగుతాయి. పెరిగినప్పుడు ఈ చక్రాలో ఈ పాజి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీ ఒకటే పెరుగుతుందా? కాదు, నెగిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఈ నెగిటివ్ ఎనర్జీ కూడా పెరిగినప్పుడు నెగిటివ్ ఎనర్జీ యొక్క ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. పెరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి నెగిటివ్ లక్షణాలు అనేవి బయటికి రావటం, ఎమోషనల్ కానీ వేరే విషయాల్లో కానీ అన్కంట్రోల్డ్గా ఉండటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి మనం జనరల్గా ఇది ప్రకృతికి సంబంధించినటువంటి విషయాల్లో ఇది ప్రధానమైనటువంటి సమతౌల్యం అనేది ప్రధానమైనటువంటి నియమం. ఈ సమతౌల్యం అంటే మనం జనరల్ గా ఒక వంట వండారనుకుందాం. ఈ వంట వండినప్పుడు జనరల్ గా దాంట్లో ఉప్పు తక్కువైతే రుచి ఉండదు, తినలేము. ఉప్పు ఎక్కువైతే అప్పుడు రుచి ఉండదు, అప్పుడు తినలేము. ఉప్పు అనేది సమానంగా ఎంత అవసరమో అంతుంటేనే మనం ఆహారాన్ని స్వీకరించగలం. అదేవిధంగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా సమతౌల్యంగా ఉంటేనే మనం ఆనందంగా హాయిగా ఉండగలం. అదే అతివృష్టి అంటే వర్షాలు విపరీతంగా పడి వరదలు వచ్చేసినట్లయితే మనకి పంటలు కొట్టుకుపోతే ఫుడ్ అనేది దొరకకుండా కరువు అనేది రావటం జరుగుతుంది. అదే అనావృష్టి అంటే అసలు వర్షాలు పడినప్పుడు కూడా పంటలు పండవు, ఆ కరువు పరిస్థితులే వస్తాయి. కాబట్టి వర్షాలు సకాలంలో ఎంత కావాలో అంత పడితే అది సమతుల్యమైనటువంటి స్థితి. ఆ స్థితిలోనే అందరం హాయిగా ఆనందంగా ఉంటాం. అదే విషయం ఇక్కడ చక్రాలు కూడా వర్తిస్తుంది. చక్ర అనేది ఇన్నర్ ఆరాతో ఇన్నర్ ఆరాతో సమానంగా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. ఎక్కువగా ఉన్నా కానీ ప్రాబ్లమే, తక్కువగా ఉన్నా కానీ ప్రాబ్లమే. ఎక్కువగా ఉంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, తక్కువగా ఉంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఇన్నర్ ఆరాతో చక్ర అనేది సరిసమానంగా ఉండటానికి కావలసినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఇదే ఒక చాలా మంది చెప్పేది ఏంటంటే, నేను సాధన చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, రకరకాల ప్రాబ్లమ్స్ సాధన చేసినప్పుడే వస్తున్నాయి అంటే ఎందుకు రావు? ఈ చక్రాస్ అనేవి వైడెన్ అయినప్పుడు దాంట్లో నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చక్రాల్లో ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవి మీ మెటీరియల్ లైఫ్ లో కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. ఆ ప్రాబ్లం అనేది వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి వాటి నుంచి బయటపడేటువంటి ఆ విషయం గురించి, జ్ఞానం గురించి తెలుసుకున్న తర్వాతే ఆ సాధన అనేది చేయటం అనేది ముఖ్యమైన విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.